ఇక్కడికి ఈ సమావేశానికి చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, నాతోటి తెలుగుదేశం నాయకులకి మరియు జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రెండు వేల పంతొమ్మిది కాలం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు కూడా ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో కాపులకి తీవ్ర తీవ్రమైన నష్టం జరిగింది. అది ఏ విధంగా అంటే, కాపు కార్పొరేషన్ నిధులు తీసేయడం కానీ, ఈడబ్ల్యూసీ కింద కేంద్ర గవర్నమెంట్ ఇచ్చిన ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కానీ, మరియు కాపు భవనాలు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో వంద కాపు భవనాలు శాంక్షన్ చేస్తే ఆ భవనాలను కూడా వారు తొలగించడం, వాటిని అమలు పరచడంలో విఫలమైన జగన్ రెడ్డి గారు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కాపులు మొత్తం ఏకదాటిగా వచ్చి కూటమికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంత అన్యాయంగా కాపుల్ని, కాపు నాయకుల్ని కాపుల చేత తిట్టించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారే. మేము ముఖ్యమంత్రిగా పిలవడానికి కూడా ఈ విషయంలో సిగ్గుపడుతున్నాం మా కాపు జాతి మొత్తం కూడా. ఈరోజు పిఠాపురంలో పోటీ చేస్తున్న మా జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మీద వంగా గీత గారు పోటీ చేస్తున్నారు. ఓకే, పోటీ చేయటంలో తప్పులేదు, ఎవరైనా పోటీ చేయొచ్చు ప్రజాస్వామ్యంలో. కానీ కాపు నాయకుడని చెప్పుకునే ముద్రగడ పద్మనాభం గారు, మీ ముద్దుగా ఉప్మా నాభాన్ని పిలుచుకుంటాం, ఆయన చేసే వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారి మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా తన సొంత కూతురే ఈ జగన్మోహన్ రెడ్డి గారి కుంపట్లో నాటకంలో మా నాన్నగారు ఒక పాత్ర పోషిస్తున్నారు. మా నాన్నగారు స్టేట్మెంట్ని నేను తిరస్కరిస్తున్నాను, ఖండిస్తున్నాను అని చెప్పేసి అని ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆమె స్టేట్మెంట్ ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా ఉంది. దాన్ని కూడా కూతురని కూడా లేకుండా పద్మనాభం గారు మా ప్రాపర్టీ కాదని చెప్పేసి అన్ని స్థాయిలో మాట్లాడుతున్నారంటే ఆయన దిగజారుడుతనానికి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఇచ్చే తాయిలాలకి ఆయన ఎంత బానిస అయ్యారో ఇప్పుడు తెలుస్తుంది. తీరా చూస్తే పవన్ కళ్యాణ్ గారు కాపు జాతి మొత్తాన్ని చంద్రబాబు నాయుడు గారికి తాకట్టు పెట్టారంటారు. పవన్ కళ్యాణ్ గారికి తాకట్టు పెట్టడానికి కాపు జాతి మొత్తం పవన్ కళ్యాణ్ గారు లేదు.
అదేవిధంగా ఇంత అమాయకులు ఎవరు లేరు, పవన్ కళ్యాణ్ గారు అంత అమాయకుడేం కాదు. అది ముందుగా వైసీపీ నాయకులు గమనించాల. అదేవిధంగా మన మన నియోజకవర్గానికి వచ్చేసరికి నంబూరి శంకర్రావు గారు మా కాపు జాతిలో కాంగ్రెస్ గవర్నమెంట్ కాడ నుంచి, నాకు రెండు వేల తొమ్మిది కాడ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. అప్పటి నుంచి కూడా ఎంతోమంది నాయకులుగా ఎదిగారు. ఎదిగినా కూడా ఆ నాయకులకు కూడా మనుగడ లేకుండా ఈ రెండు వేల పంతొమ్మిది కాడ నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది. తీరా చూస్తే వాళ్ళ నాయకులు కాదు, కార్యకర్తలు కాదు అన్న దిశలో ఈ వైసీపీ గవర్నమెంట్ తీసుకెళ్ళింది. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ బీజేపీ, జనసేన, టీడీపీ కూటమికి కాపు జాతితో పాటు టీడీపీ నాయకులు, జనసేన కూడా ఫుల్ సపోర్ట్ చేసి భాష్యం ప్రవీణ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.